పిల్ల పోయినా పురిటి శోకం పోలేదంట. మొన్నటి ఏపీ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయి రోజులు గడిచిపోతున్నా ఆ ఓటమి ఎఫెక్ట్ నుంచి ఇంకా చాలామంది బయటపడలేదు. ప్రధానంగా వైసీపీ గెలుస్తుందని, జగన్ మళ్లీ సీఎం అవుతాడని గుడ్డిగా నమ్మి కోట్ల రూపాయలు బెట్టింగులు పెట్టి దారుణంగా మోసపోయారు వేల మంది జనం. తప్పుడు సర్వే ఇచ్చి ఆరామస్తాన్, తింగరి జ్యోతిష్యం చెప్పి వేణుస్వామి లక్షల మందిని ముంచేశారు, మోసం చేశారు. సర్వేలు, జ్యోతిష్యాలు నమ్మి కోట్ల రూపాయల బెట్టింగులు కట్టి చివరికి కట్టుబట్టలతో రోడ్డున పడినటువంటి వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో వేల మంది ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఆరామస్తాన్, వేణుస్వామి అన్నది వాళ్ళ ఆరోపణ. ఏపీలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ 105కు పైగా సీట్లతో మరొకసారి విజయం సాధించబోతోందని ఆరామస్తాన్ ప్రెస్ మీట్ పెట్టి దేశం మొత్తం తెలిసేటట్లుగా ప్రకటించాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో 49.41% ఓట్లను సాధించి 94 నుండి 104 అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. సుమారుగా 2% ఓట్ల ఆధిక్యతతో తెలుగుదేశం పార్టీ కూటమి కంటే సుమారుగా 20-25 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత సాధించి మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది.
ఆరా సంస్థ 10 ఏళ్లుగా పొలిటికల్ సర్వేలు చేస్తోంది. ఒకటికి 2 సార్లు ఆరా సంస్థ చెప్పింది నిజమైంది కూడా. దాంతో తాను పెద్ద సెఫాలజిస్ట్, రాజకీయ విశ్లేషకుడిగా అవతారమెత్తాడు ఆ సంస్థ అధినేత మస్తాన్. ఎన్నికలకు 6 నెలల ముందు తెలుగుదేశానికి పనిచేసిన మస్తాన్ ఆ పార్టీతో విభేదాలు వచ్చి వైసీపీ పంచన చేరాడు. తెలుగుదేశానికి సంబంధించిన సమాచారాన్ని వైసీపీకి మస్తాన్ చేరవేశాడనేటువంటిది అప్పట్లో కొందరు చేసినటువంటి ఆరోపణలు. వైసీపీ గెలవబోతోందని ఎన్నికలకు ముందే ఒకటి అరా లీకులు ఇచ్చిన మస్తాన్ టీవీ ఛానల్స్లో కూర్చొని తన సర్వే విడుదల చేద్దామని ముందు అనుకున్నాడు. కానీ సాంకేతికంగా అది వీలు కాకపోవడంతో ఎగ్జిట్ పోల్స్ నాడు గుంటూరు జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ గెలవబోతోందని నెంబర్స్తో సహా ప్రకటించాడు. అప్పటికే కూటమి గెలవచ్చని సంకేతాలు బాగా వినిపించాయి. పబ్లిక్ మూడ్ క్లియర్గా ఉంది. అయినా సరే గుడ్డిగా మస్తాన్ సర్వేని కొందరు నమ్మేశారు. ఆ రోజు Aara Masthan కొన్ని టీవీ ఛానల్స్ లైవ్లో కూడా కూర్చొని వైసీపీ ఎలా గెలవబోతుందో వివరంగా చెప్పాడు. దీంతో చాలామంది వైసీపీ నేతలకు Aara Masthan సర్వేపై నమ్మకం కుదిరింది. వైసీపీ అధిష్టానం కూడా మస్తాన్ ఎగ్జిట్ పోల్ సర్వేని బాగా క్యాంపెయినింగ్ చేసుకుంది. ఓ పక్క చిన్న సంశయంతోనే వేల మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు గుడ్డిగా ఆరా మస్తాన్ని నమ్మి వందల కోట్ల రూపాయలు బెట్టింగులు పెట్టారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో Aara Masthan చెప్పిన నెంబర్ రావడంతో ఏపీలోనూ ఆరా చెప్పిందే జరుగుతుందని గుడ్డిగా నమ్మారు మరికొందరు. ఏది ఏమైతేనేం వందల కోట్ల రూపాయలు ఫలితాలకు ముందు బెట్టింగులుగా మారాయి. ఏ ఆధారం లేకుండా Aara Masthan లాంటి వాడు ఎందుకు ఈ పని చేస్తాడు? అంత ధైర్యంగా వైసీపీ గెలుస్తుందని ఎలా చెప్పకనే చెప్పేస్తాడు? ఖచ్చితంగా వైసీపీ వచ్చి తీరుతుందని భావించారు చాలామంది. అప్పటికే సోషల్ మీడియాలో కొందరు హెచ్చరించారు కూడా. ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసినా కూడా వైసీపీలో కొందరు Aara Masthan చేత తమకు అనుకూలంగా ఎగ్జిట్ పోల్ సర్వే విడుదల చేయించనున్నారని, దీని వెనుక బెట్టింగ్ మాఫియా కుట్ర ఉందని వైసీపీ నేతలే జనం చేత బెట్టింగులు వేయించడానికి Aara Masthan చేత ఎగ్జిట్ పోల్ సర్వే విడుదల చేయించబోతున్నారని, దయచేసి మోసపోవద్దని, Aara Masthan ఫాలో అయ్యి బెట్టింగులు కట్టవద్దని హెచ్చరికలు కూడా జారీ చేశారు సోషల్ మీడియాలో. కానీ దాన్ని కొందరు ఏమాత్రం క్రెడిబిలిటీలోకి తీసుకోలేదు, విశ్వసించలేదు. వైసీపీ పక్కాగా గెలిచి తీరుతుందని, జగన్ మళ్లీ సీఎం కాబోతున్నాడని కోట్ల రూపాయల బెట్టింగులేశారు. కానీ వాస్తవం మరోలా వచ్చింది. ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడింది. చిన్న చిన్న కార్మికులు, కాలేజీ కుర్రాళ్ల నుంచి బడా పారిశ్రామికవేత్తల వరకు Aara Masthan సర్వేను నమ్మి గుడ్డిగా పందాలు కట్టి కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. బెట్టింగ్ బాధితుల్లో ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, పెళ్ళాం నగలు కూడా తాకట్టు పెట్టిన వాళ్ళు ఉన్నారు. మస్తాన్ చేత పోల్ సర్వే విడుదల చేయించి దేశంలోనే ఓ పెద్ద గ్యాంబ్లింగ్ గేమ్ ఆడించి లాభపడ్డారు కొందరు నాయకులు. ఆ రకంగా తాము ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బుని బెట్టింగుల ద్వారా తిరిగి సంపాదించేశారు. వేణుస్వామిది కూడా ఇలాంటి గ్యాంబ్లింగ్ స్టోరీనే. సెలబ్రిటీలకు పూజలు చేయించే వేణుస్వామి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. అతను కూడా జగన్ మరోసారి సీఎం కాబోతున్నాడని, వైసీపీ సర్కార్ రెండవసారి రావటం ఖాయమని 3 నెలల ముందు నుంచే గంట కొట్టడం మొదలుపెట్టాడు.
ఆరుద్ర నక్షత్రము మిథున రాశి జాతకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో కూడా సీఎం అయ్యేటువంటి యోగ్యత 100కు 100% ఉంది. 96 నుండి 125 మధ్యలో ఏదైనా రావచ్చు. సో ఆయన గెలుచుకొని గవర్నమెంట్ తిరిగి ఫామ్ చేసే అవకాశం కనిపిస్తుంది.
దానికి తోడు తాను జగన్తో కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు విడుదల చేశాడు. జనంలో కొందరు సర్వేలు నమ్మితే ఇంకొందరు జ్యోతిష్యాలు నమ్ముతారు. అలా వేణుస్వామిని నమ్మి వందల కోట్ల రూపాయలు గుడ్డిగా బెట్టింగులు వేసి చివరికి ఓడిపోయి ఆత్మహత్యలకు కూడా సిద్ధమవుతున్నారు చాలామంది. అప్పుడెప్పుడో నాగచైతన్య, సమంత విడిపోతారని గాల్లోకి ఒక రాయి విసిరాడు వేణుస్వామి. వీడి అదృష్టానికి వాళ్ళిద్దరూ నిజంగానే విడిపోయారు. నాగచైతన్య దగ్గర ఉండే ఓ పనివాడు సమంత నాగచైతన్య గొడవ పడుతున్న విషయాన్ని వేణుస్వామికి చేరవేయటంతో దానిపై ఓ కట్టుకథనం అల్లి వేణుస్వామి వాళ్ళిద్దరూ విడిపోతారని చెప్పాడు. అది నిజం కావటంతో వేణుస్వామి సోషల్ మీడియాలో ఎక్కడికో వెళ్ళిపోయాడు. సెలబ్రిటీలు ఆయన వెంట పడ్డారు. పూజలు పునస్కారాల కోసం లక్షల రూపాయలు వసూలు చేయడం మొదలుపెట్టాడు వేణుస్వామి. తనకు వచ్చిన పాపులారిటీని అడ్డం పెట్టుకుని జగన్ మళ్లీ గెలుస్తాడని జనాన్ని నమ్మించేలా చేశాడు ఈ చిల్లర జ్యోతిష్యుడు. వేణుస్వామి వెనుక కూడా బెట్టింగ్ మాఫియా ముఠా ఉందనే టాక్ ఓ రేంజ్లో నడుస్తోంది. బెట్టింగ్ మాఫియానే వేణుస్వామి చేత ఇలా చెప్పించిందని, తద్వారా వేల మంది వైసీపీకి అనుకూలంగా బెట్టింగ్లేసి డబ్బులు పోగొట్టుకునేలా చేసిందనే వదంతులు ఇప్పుడు హై రేంజ్లో వినిపిస్తున్నాయి. జగన్ ఓడిపోయాక సారీ, నేను చెప్పింది నిజం కాలేదు, ఎక్కడో చిన్న తేడా కొట్టింది అని ఓ వీడియో రిలీజ్ చేసి వేణుస్వామి చాలా తెలివిగా సైడ్ అయ్యాడు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. సో ఈరోజు జరిగినటువంటి దీనికి ఖచ్చితంగా నేను వెంకటేశ్వర స్వామి వారిని మరియు కామాఖ్య అమ్మవారిని క్షమాపణలు కోరుకుంటూ, నేను చెప్పింది తప్పైంది కాబట్టి ఆ దేవతలను నన్ను ఎల్లప్పుడూ నాతో ఉండేటువంటి దేవతలకు నేను క్షమాపణలు చెప్తూ.
వేణుస్వామి జ్యోతిష్యాన్ని నమ్మి వేల మంది పందాలు కట్టి కోట్ల రూపాయలు పోగొట్టుకొని బికారులుగా మారిపోయారు. Aara Masthan ఎగ్జిట్ పోల్, వేణుస్వామి జ్యోతిష్యం తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది బతుకులని రోడ్డున పడేసింది. బెట్టింగులకు బానిసైన వాళ్ళు వీళ్ళిద్దరి మాటలు నమ్మి ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి రకరకాలుగా పందాలు వేసి భ్రష్టు పట్టిపోయారు. నేను సరిగ్గానే లెక్క కట్టాను, పవన్ కళ్యాణ్ రావటం వల్ల నా లెక్క తప్పింది అని సింపుల్గా ఒక్క మాట చెప్పి తప్పించుకున్నాడు Aara Masthan. ఎక్కడో గ్రహాల్లో చిన్న తేడా వచ్చింది, అందుకే జగన్ ఓడిపోయాడు అని చెప్పి పారిపోయాడు చిల్లర జ్యోతిష్యుడు వేణుస్వామి. వీళ్ళిద్దరినీ నమ్మి బెట్టింగులు కట్టి కోట్ల రూపాయలు పోగొట్టుకుని ఇప్పుడు నిత్యం రోధిస్తున్నారు జనం.